నమస్తే అండి. కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు నాలుగు నెలలు గడిచింది. వారు చేసినటువంటి ఈ నాలుగు నెలల పరిపాలనలో వారు చేసినటువంటి పనులు కావచ్చు, వారు చేసినటువంటి కార్యక్రమాలు అనొచ్చు, వారు చేసినటువంటి విజయాలు అనొచ్చు. దీనికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇవ్వటం లేదు. ప్రజల్లో అల్లకొల్లోలం చేసేస్తున్నారు, ప్రజలను భయభ్రాంతులు చేసేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం ఏలుతుంది, విధ్వంసాలకు పాల్పడుతున్నారు. ఇట్లాగా ప్రజల్లో వ్యతిరేకత వెళ్ళింది. కాబట్టి రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం మనదే, దీనిలో ఎటువంటి సందేహం లేదు అని పిచ్చ కాన్ఫిడెన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆయన పార్టీ నాయకులతో కూడా ఇదే విధంగా చర్చ, పార్టీ నాయకులు కూడా తనతో ఇదే విధమైనటువంటి చర్చ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన కూడా మన సార్వత్రిక ఎన్నికల్లో ఘోరమైనటువంటి వాటం చవి చూసిన తర్వాత పార్టీ శ్రేణులపైన దృష్టి పెట్టి పార్టీ నాయకులతో అంతర్గత సమావేశాలు ఏర్పాటు చేసుకుని, అలాగే తమిళనాడు తరహాలో జిల్లాకి ఒక మాజీ మంత్రిని తనకి బాధ్యతలు అప్పగించి ఆ పార్టీ బలోపేతానికి కా ఈ కార్యకర్తల సంక్షేమం వాళ్ళకి భరోసా ఇస్తూ ఇట్లాగా పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి మేజర్ జిల్లాలు ఎక్కువ ఎక్కువ జిల్లాల్లో మంత్రులను పెట్టి ఇన్ఛార్జీలుగా మార్చడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు తమిళనాడు తరహా అదే పరిస్థితి తమిళనాడులో. అయితే తమిళనాడులో కూడా ఏఐఏడీఎంకే కావచ్చు, అన్న ఏడీఎంకే కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వంలో లేనప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవడానికి మాజీ మంత్రులకు ఆ జిల్లా బాధ్యతలను అప్పజెప్పేవారు, పార్టీ బాధ్యతలను. కాబట్టి అట్లాగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. అప్పుడప్పుడు ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఆ పార్టీని బలోపేతం చేసుకుంటూ కార్యకర్తలకు భరోసా ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఆ విధంగా ముందుకు అడుగులు వేస్తూ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సందర్భంలో కూటమి ప్రభుత్వం వారు వైఫల్యం చెందారు. కూటమి ప్రభుత్వం ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం ఏలుతుంది, అలాగే వాళ్ళు విధ్వంసాలకు పాల్పడుతున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, పై ప్రజలు భయభ్రాంతులు అయిపోతున్నారు. ఒక్క పెన్షన్ తప్ప, పెన్షన్ అదైనా మూడు వేల నుంచి నాలుగు వేలు, అలాగే మూడు వేల నుంచి వికలాంగులకు ఆరు వేలు ఇది చేశారు. అలాగే దానిలో కూడా కోత పడింది. సుమారుగా రెండు లక్షల వరకు కూడా పైబడి ఈ పెన్షన్కి సంబంధించి ఈ కటింగ్ అయిపోయినటువంటి పరిస్థితి. అలాగే కొత్తగా ఎలిజిబిలిటీ అయినటువంటి లబ్ధిదారులు కూడా పెన్షన్ అప్లై చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. మిగిలిన అమ్మఒడి కావచ్చు, సో ఇట్లాగా స్కూల్ పిల్లలకి వెళ్ళినటువంటి వాళ్ళకి కావచ్చు, ఆసరా స్త్రీలకు ఇస్తామన్నటువంటిది, అలాగే నిరుద్యోగ భృతి, ఇట్లాంటివి ఏవి కూడా ఇప్పుడు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో ఇతర మా వేదికల్లో కూడా ఆయన ఈ సూపర్ సిక్స్ పథకాలు చూస్తే భయం వేస్తుంది, ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి, అప్పులు తడకలుగా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి, పూర్తిగా అప్పులమయం చేసేసాడు, అప్పులు ఇప్పుడు ఎక్కడ దొరకడం లేదు అనేటటువంటి విధంగా ఆయన వ్యాఖ్యానించడం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదంతా చూస్తే కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి మనకి రేపు రాబోయేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని పిచ్చ కాన్ఫిడెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సూపర్ సూపర్ నవరత్న పథకాలను ప్రవేశపెట్టారు. అలాగే బటన్ నొక్కి లబ్ధిదారులు ఆ అకౌంట్లోకే స్వయంగా డబ్బులు వేయటం, ఒక గంట ఆలస్యం కాకుండా కూడా వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇచ్చేలాగా, సర్టిఫికేట్స్ ఇచ్చేలాగా సచివాలయ వ్యవస్థ తీసుకురావడం, అలాగే స్కూల్స్ నాడు నేడు వ్యవ రూపురేఖలను మార్చడం, మూడో తరగతి నుంచి టోఫెల్ విద్యతో పాటుగా ఇంగ్లీష్ మీడియంను ఏర్పాటు చేయటము, అలాగే వైద్య కళాశాలలు పదిహేడు వైద్య కళాశాలలు గవర్నమెంట్ కళాశాలలు తీసుకురావడం, వైద్య విద్యార్థులు కూడా పేదవాళ్ళు కూడా డాక్టర్లు అయ్యి సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో, అలాగే రెండు సంవత్సరాలు కరోనా టైంలో కూడా ఎక్కడ ఎటువంటి పథకాలు కూడా ఆపకుండా, ఎటువంటి ఈ ఇబ్బందులు రాకుండా కరోనా టైంలో ఆ కరోనా వ్యాధిగ్రస్తులను కూడా అతి చక్కగా చూసినటువంటి పరిస్థితి, దేశవ్యాప్తంగా కూడా ఆంధ్ర వైపు చూసినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే ఇది. ఇట్లాంటివి అన్నీ కూడా మనం చేస్తున్నాము. అలాగే ముప్పై లక్షల మందికి ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వటం, ఇళ్ల నిర్మాణాలు చేయటం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి ఇది మన మనకి అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి రేపు రాబోయేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని పిచ్చ కాన్ఫిడెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్నారు. అయితే వైసీ ఈ ఈ కూటమి ప్రభుత్వం ఈ విధమైనటువంటి వైఫల్యం చెందింది. మరలా అది కాకుండా ఇప్పుడు తాజాగా శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అని ఆ ఆరోపణలు బహిరంగ ప్రకటన చేసినటువంటి పరిస్థితి మన సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు. అయితే ఆ ఈ ఆరోపణలు ప్రజలపై <coughs> దృష్టికి ఎంత బలంగా వెళ్ళాయో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిమా పరిణామాలు, సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్నటువంటి రోజు రోజుకు వస్తున్నటువంటి పరిణామాలు చూస్తుంటే అదేవిధంగా ఇది అబద్ధము అన్నటువంటి విధంగా కూడా ఇప్పుడు ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు రాబోయేది మన ప్రభుత్వం తిరుగులేదు అనేటటువంటి విధంగా పిచ్చ కాన్ఫిడెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇది ఒక కోణంలో. మరోవైపు చూస్తే ఏలూరు లాంటి జిల్లాల్లో కూడా జిల్లా పరిషత్ చైర్మన్ పార్టీ మారారు. ఆయన వెంట ఒకరిద్దరు జడ్పీటీసీలు పార్టీని వీడిపోయి వెళ్ళిపోయారు. కానీ మెజారిటీ సభ్యులు తొంభై శాతానికి పైగా జడ్పీటీసీలు జగన్మోహన్ రెడ్డితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ప్రజల మనోభావాలను తెలుసుకున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారు, రాజకీయ భవిష్యత్తు మనకి ఉండాలంటే ఏం చేయాలి అన్నటువంటి ఒక విధంగా ప్రజల భావాలను బట్టి వాళ్ళు ఒక కన్క్లూజింగ్కి వచ్చి ఇక పార్టీ మారకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటే ఉండాలి, ఇది కూటమి ప్రభుత్వం వైఫల్యం అయిపోతుంది అనేటటువంటి విధంగా ఒక స్టాండింగ్కి వచ్చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఏంటంటే స్థానిక నేతలు కూడా కూటమి వైపు వెళ్ళ వెళ్ళడం లేదు. స్థానిక నేతలు ఉన్నారు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు కూడా కూటమి వైపు వెళ్ళటానికి సందేహంలో ఉన్నటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి మనకి రాజకీయ భవిష్యత్తు ఉండదు, మనం ఇక్కడే ఉన్నాం కాబట్టి వాళ్ళ పట్ల వాళ్ళకి కూడా కూటమి పట్ల వ్యతిరేకత ఉంది, ప్రజలకి వ్యతిరేకత ఇప్పుడు వస్తుంది కా వచ్చింది కాబట్టి ఇట్లాంటి విధంగా వైసీపీ భావన ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. అయితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత నాయకుల్ని, కార్యకర్తల్ని వారికి భరోసా ఇచ్చు గత ఐదు సంవత్సరాలు కూడా పార్టీ జెండాలను మోసి, భుజాన మోసి పార్టీని తీసుకొచ్చారు. మాకు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రయోజనం చేకూర్చలేదు అని చెప్పేసి వాళ్ళు గురుగా ఉన్నారు. కానీ వాళ్ళని పక్కన పెట్టేయకుండా వాళ్ళని కూడా మొబిలైజ్ చేసుకుని అయితే ఇప్పుడు అదే విధంగా అడుగులు వేస్తున్నారు. వాళ్ళకి భరోసా ఇవ్వటం, వాళ్ళ సంక్షేమం కోసం దృష్టి సారించటం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. మంత్రులకి, మాజీ మంత్రులకి జిల్లా బాధ్యతలను, పార్టీ బాధ్యతలను అప్పచెప్పడం, ఈ విధంగా ముందుకు అడుగులు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కప్ ఇది అంతా కూడా కూటమి ప్రభుత్వం వైఫల్యము చెందింది. ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. మనం ఇస్తామన్నటువంటి నవరత్న పథకాలు ఇచ్చాము, ప్రజలకి మంచి చేశాము. కాబట్టి రేపు రాబోయేదేటటువంటిది ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందులో సందేహం లేదు అనేటటువంటి విధంగా పిచ్చ కాన్ఫిడెన్స్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.